Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. రంగవల్లి నగర్ కాలనీలోకి అక్రమంగా చొరబడి ఎరుకల కులానికి చెందిన వారిపై దాడి చేసి కులం పేరుతో దూషిస్తూ కొట్టి చిత్రహింసలు పెట్టిన అగ్రవర్ణాలకు చెందిన వారిని అరెస్ట్ చేయాలని, ఏకపక్షంగా వ్యవహరించిన పోలీసులపై న్యాయ విచారణ చేయాలని డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జగ్గంపేట ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద నిరసన ధర్నా నిర్వహించారు. అనంతరం మండల తహసీల్దార్ మరియు మేజిస్ట్రేట్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఏపీఆర్సీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్నాకుల వీరాంజనేయులు మాట్లాడారు.
సిగ్గు సిగ్గు ఎరుకల కులంపై దాడులా, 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 సిగ్గు సిగ్గు ఎరుకల కులంపై దాడులా. ఖండించండి ఎరుకలపై దాడులను, ఖండించండి ఎస్టీలపై దాడులను. కనీసం న్యాయ విచారణ చేయకుండా వెంటనే తీసుకొచ్చి మరి పోలీస్ స్టేషన్ లో పెట్టి విపరీతంగా కొట్టారు సార్. దీని మీద తమరు యాక్షన్ తీసుకుని న్యాయ విచారణ చేయించాలని మా డిమాండ్.
పోనీ ఇంకోటి సార్, ఎంఆర్ఓ గారు, వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇరవై ఐదేళ్ళు అయిందండి వాళ్ళు వచ్చి, ఏనాడైనా ఆ ఎవరైతే ఎరకళ్ళు ఉన్నారో, ఆదివాసీలు ఉన్నారో, వాళ్ళు ఎప్పుడైనా ఇలాంటి అలవాట్లు కానీ, ఇలాంటి గొడవలు కానీ, దొంగతనాలు కానీ ఏమో తెలియదండి వాళ్ళకి. అలాంటి వాళ్ళని ఎలా అన్యాయంగా వాళ్ళు దాడి చేస్తారు. దాడి చేసిన వాళ్ళు బ్రహ్మాండంగా ఉన్నారండి, కానీ వాళ్ళని అరెస్ట్ చేయలేదు. కానీ ఏ అన్నం పుణ్యం తెలియని రంగవల్లి నగర్ అంటే లేవు లేదు, పురుగుడిసెల్లో ఉన్నారు, ఒక స్కూల్ లేదు, ఒక రోడ్డు లేదు, ట్యాంక్ లేదు, కుళాయి లేదు, అక్కడ ప్రభుత్వం ఏం కల్పించట్లేదు. మేము దాడి చేసి చంపేసినా కూడా వాళ్ళకి రక్షణ లేదని దాడి చేశారండి వాళ్ళు.
దాడి ఖండించాలండి, కంపల్సరీ ఖండించాలి.
మేము ఎందుకంటే మొత్తం గ్రామాలు ఉన్నాయి సార్, మొత్తం మీకు ఎందుకంటే మీ మీద మాకు నమ్మకం ఉంది కాబట్టి మీరేమైనా దానికి రక్షణ కల్పిస్తాం అంటే ఓకేనండి, లేకపోతే మేము తీవ్ర ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నాం సార్. వాళ్ళు సినిమాకి వెళ్ళి వచ్చి పెట్రోల్ కొట్టించుకొచ్చిన టైంలో మొత్తం మీద రామారం నుంచి అడబాల సాయి, అడబాల అయ్యప్ప, దివిటి శివ, అడబాల ప్రసన్న, పవన్ వీళ్ళు ఒక గ్యాంగ్ వేసుకొచ్చి రంగవల్లి నగర్ మీద దాడి చేసి తలుపులు కాళ్ళతో తన్ని కులం కులం పేరు చెప్పి తిట్టుకుంటూ తన్నుకుంటూ పోలీసులకు అప్పచెప్పారు.
పవన్
వారెవరు అసలు దాడి చేయడానికి? ఒక గ్రామం మీద, ఒక ఎస్టీల మీద, అణగారిన వర్గాల మీద దొంగతనం నిజంగా జరిగితే అది పోలీసులు విచారించాలా? వీళ్ళెవరు దాడి చేయడానికి, వీళ్ళెవరు విచారించడానికి కొట్టుకుంటూ తీసుకొచ్చారు. అందుకే మేమేమంటామంటే ఎంఆర్ఓ గారికి ఖచ్చితంగా రంగవల్లి నగర్కి రక్షణ కల్పించాలి.
వాళ్ళ మీద పెట్టినటువంటి కేసు విచారణకు మేము రెడీ, వాళ్ళ దొంగలు కాదు, మేము రెడీ. మా వైపు నుంచి ఏ విచారణకు హైకోర్టు చీఫ్ జడ్జితో అక్కడ విచారణ కమిటీ వేసిన దొంగతనం మీద మేము రెడీగా ఉన్నాం. కాబట్టి అందుకే ఈ దాడి చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో నేను చెప్పిన పేర్లోని వాళ్ళని అరెస్ట్ చేయాలి. వాళ్ళని అరెస్ట్ చేసి ముందు న్యాయ విచారణ స్టార్ట్ చేయాలి. గ్రామం మీద దాడి చేసే రైట్ మీకు ఎవరికి ఉంది? ప్రజాస్వామ్యంలో అసలు అణగారిన వర్గాలకి అసలు రక్షణే లేకపోతే ఎక్కడ బతకాలి వీళ్ళు? ఉన్నదే పూరు గుడిసెలు, వాళ్ళకి సరిగా నీళ్లు ఉండవు, తిన్నాక సరిగా తిండి ఉండదు, పాములు దోమలు, ఇంకా ఒక స్కూల్ ఉండదు, ఏమీ ఉండదు. ఇరవై ఏళ్ళు కాబట్టి ప్రభుత్వాలు పట్టించుకోవు. ఇవాళ అగ్రవర్ణాలు దాడి అనేది కరెక్ట్ కాదు. అగ్రవర్ణాలు దాడి చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని తక్షణం అరెస్ట్ చేయాలి. ఇలాంటి దాడులు జరగకుండా భవిష్యత్తులో తక్షణ చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర శాఖ డిమాండ్ చేస్తా ఉంది. లేని పక్షంలో రేపా ఎల్లుండి అనేది కాదు, మొత్తం ఆ ఏదో ఎస్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గ్రామాల జిల్లాలో ఎన్ని గ్రామాలు ఉన్నాయో అన్ని వేల మంది కూడా జగ్గంపేటలో ఒక భారీ ర్యాలీ చేస్తాం. మా కులానికి రక్షణ కావాలి, మా మీద దాడులు కల్పించకుండా అండ్ పోలీస్ అండ్ ఎంఆర్ఓ రక్షణ కల్పించాలనేది ప్రధాన డిమాండ్ గా వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇది నెరవేర్చకపోతే ఇరవై నాలుగు గంటల్లో భారీ కార్యక్రమానికి సిద్ధమని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.